గౌరవనీయుడు చీఫ్ గెస్ట్ సజ్జానందం గారిని మా సీ గారి గురించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం సార్ రామ్జీ ప్రసాద్ నా కాలేజీలో టూ ఇయర్ జూనియర్ అది ఎప్పుడంటే అని మా ఫ్యాగ్ అండ్ ఆఫ్ సర్వీస్లో తెలిసింది తర్వాత వి బోత్ బిలాంగ్ టు ద సేమ్ బ్యాచ్ నైన్టీన్ ఎయిటీ సిక్స్ వి జాయిన్ ఇన్ ఎయిటీ సిక్స్ ఐ జాయిన్ ఎట్ కొత్తగూడెం మోస్ట్లీ యాస్ జాయిన్ ఎట్ విజయవాడ అపార్ట్ ఫ్రమ్ దట్ యాస్ కమ్ ఆన్ ప్రమోషన్ టు కొత్తగూడెం హాజ్ ఎస్సీ ఈ ఆఫ్టర్ దాట్ ఈ హాస్ బికమ్ ఎస్సీ ఎట్ ద టైమ్ ఐ వాజ్ డిఈ వేర్ ఎవర్ వీ మేట్ జనరలీ వి సేస్ సర్ టు ద సీనియర్స్ దట్ వాస్ స్టిల్ కంటిన్యూ అండ్ ఇఫ్ యు సీ దిస్ ఈ బయో డేటా సమన్ హాస్ రెడ్ దట్ బయోడేటా సో దానిలో చూస్తేనే చాలా వ్యారిడ్ ఎక్స్పీరియన్స్ హి హెస్ గోట్ బేసికలీ ద పీపుల్ హూ వర్క్ థర్మల్ స్టేషన్ దర్మల్ స్టేషన్ జనరేషన్స్ ఇన్ ద ఫీల్డ్ ఇట్ ఇస్ వెరీ టఫ్ ఇన్ ఫీల్ సైడ్ ట్రో ప్రాబ్లమ్స్ అండ్ ఈవెన్ల్సో ద ప్రాబ్లమ్స్ We get at generating station construction site, we get many problems during the land acquisition. So he has handled in a better way to get the approvals in time at the SDSTPS. He has excellently led the quality control wing to get the good equipment for the organization. I congratulate him on his super innovation. And also wish him best of health happiness and healthiness for the upcoming years. The his new journey of his life he is starting now. After the retirement, before retirement, after retirement, the way we behave is totally different. So, in the next phase of his life, I wish him good health.